సార్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో నిన్న ఆ పరకామణిలో ఏముందిలే తొమ్మిది నోట్లు, అది పెద్ద నేరమా, అదే చిన్న దొంగతనం అని చెప్పి ఆయన మాట్లాడడాన్ని, అంటే పరకామణి అంటే మనం చాలా ఇష్టంగా వెళ్ళి అక్కడ మొక్కుకొని మన కోరికలు తీరితే నెరవేరితే అక్కడ వేసే కానుకలు, ఇంత ఇదిగా మాట్లాడడాన్ని ఎలా చూడాలంటే?
చిన్న దొంగతనం పెద్ద దొంగతనం అనేది అక్కడ పెట్టండి.
అవును అవును
దేవుడు దొంగతనం జరిగింది, దాన్ని ఎంక్వైరీ అతను ఉన్నప్పుడే ఎంక్వైరీ చేసి అంతా క్లియర్ చేసి పిక్చర్ అప్పచెప్పినట్టయితే అందరికీ పబ్లిక్ కూడా కొంచెం ఇదిగా ఉండి.
అవును
అతను ఏం చేశాడు? ఏమి చేయలేదు. చిన్న దొంగతనం వదిలేసాం. అతను అంటే కాదండి, తొమ్మిది డాలర్లు తీసినోడు పద్నాలుగు కోట్లు ఎట్లా ఇచ్చాడు?
నాలుగు కోట్లు కనీసం ఆ చిన్న అవగాహన ఉన్నా కూడా, అంటే అంతకు ముందు ఎంత అతను చేశాడు అనేది తెలియాలి. అసలు ఇది ఏమన్నా పెద్ద విషయమా?
అది ఒక రకంగా ఎట్లా ఉందంటే ఇది ఒకటే కాదు, ఆయన ఈ మధ్యకాలంలో ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కావట్లా.
సో డాలర్ ఎనిమిది వందల రూపాయలు చొప్పున వేసుకున్నా కూడా ఆయన చెప్పిన దాని ప్రకారం ఏడు వేల రెండు వందల రూపాయలు, అంటే రెండు వేలు అని చెప్పి
అది చిన్న పిల్లలు కూడా నవ్వుకుంటున్నారు. తెలియకపోయినా లేకపోతే ముందు మీరు ఆలోచించి దాన్ని మాట్లాడితే బాగుండును.
అవును.